ఈరోజు వచ్చేసి కొన్ని అంశాల మీద నేనైతే కొన్ని కొన్ని వీడియోస్ చేస్తున్నాను. ఎందుకు అంటే చాలా చోట్ల చాలా చోట్ల కూడా చాలా మనము ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఎలా ఉంటుందంటే తేడా తేడాగా మనమే ఇస్తున్నాము. తర్వాత వచ్చేసి మాకు ఇబ్బంది జరిగింది, మేము అక్కడికి తిరిగేము ఇక్కడికి తిరిగేము అని చెప్పానని చాలామంది కంప్లైంట్స్ అన్నమాట. కాబట్టి ఈమె వచ్చేసి నాకు కొత్తగా గర్భవతిగా నమోదైందన్నమాట. ప్లస్ ఈమె ఆధార్ వచ్చేసి ఆమె కొంచెం దగ్గరగా చూపించు. ఇది వచ్చేసి ఆమె బోడా భార్గవి అని ఉంది ఆధారు, దీని ప్రకారమే నేను రాసుకోవాలి. ఇప్పుడు ఈ కార్డు మీద వచ్చేసి మాత్రము అనుమసాని భార్గవి అని రాపించుకున్నారు. అంటే ఇది ఎవరు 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 ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? ఎవరికైనా రాసుకునే వాళ్ళకి, నేను రాసుకున్నా, ఇంకొకరు రాసుకున్నా, ఇంకొకరు రాసుకున్నా, ఎవరు రాసుకున్నా కూడా మరి ఎవరైతే పర్సన్ ఉన్నారో వాళ్ళు రాసు రాపించుకుంటున్నారో మేము వాళ్ళని అడిగి రాపించుకుంటాం. ఇప్పుడు భార్గవి, ఇప్పుడు నేను నీకు ఆధార్ తీసుకురమ్మన్నాను, అవునా? తీసుకొచ్చాను. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి చోట బ్యాంకులోకి వెళ్ళినా, మీ సర్టిఫికేట్లో ఉన్నా, మీ ఆధార్లో ఉన్నా, మీ రేషన్ కార్డులో ఉన్నా, ఏ హెల్త్ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ప్రతి చోట ఒకే పేరు ఉండాలి. అది ఇంటి పేరు, మీ పేరు అన్నీ ఒకేలాగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే అండి, మొన్న ఒక టెన్త్ క్లాస్ పాప వచ్చేసి, అక్క నాకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేదు, ఇప్పుడు నేను కాలేజ్ చేరడానికి, అమ్మాయి మొన్న టెన్త్ క్లాస్ పాస్ అయ్యింది, ఇప్పుడు నేను కాలేజ్ చేరాలంటే నాకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేదు, ఆధార్లో ఒక ఒక పేరు ఉంది, నేను చదువుకున్న సర్టిఫికేట్లో ఒక పేరు ఉంది, కాబట్టి నాకు ఇప్పుడు కాలేజీలో చేరడానికి ఇబ్బందిగా ఉంది అని చెప్పానని ఒక పాప నా దగ్గరికి వచ్చింది. అమ్మ, ఎక్కడికి వెళ్ళినా మనం కూడా ఎవరైతే మనం వెళ్ళినప్పుడు వాళ్ళు మనల్ని విషయాలు అడుగుతారు. అమ్మ ఏ పేరు రాయమంటారు, ఏంటి పేరేంటి, మీ పేరేంటి అని అడుగుతారు. కాబట్టి పుట్టిన తారీఖులు కానీ, సంవత్సరం కానీ, నెల కానీ మనము ఏది చెప్తే అది రాసుకుంటారు. మీరు చాలామంది ఆధార్లో ఒకటి ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లో ఒకటి ఉంటుంది, తర్వాత వచ్చేసి స్కూళ్ళల్లో ఒకటి ఉంటుంది. తర్వాత మీరు మీరు మీ ఏది చెప్తున్నారు అనేది మీరు గ్రహించుకోండి. బ్యాంకుల్లో ఒకటి ఉంటుంది. కాబట్టి మీరందరూ ఇప్పటికన్నా ఒకసారి చెక్ చేసుకోండి. ఇంట్లో పిల్లల భవిష్యత్తులు చాలా ఇబ్బంది పడుతున్నాయి. కాబట్టి ఇందాక భార్గవి చెప్పావు కదా, ఇందాక మీ చెల్లిది ఏం తప్పు వచ్చిందన్న, దేంట్లో
పేరు రేషన్ కార్డులో, ఆధార్ కార్డులో.
డిఫరెన్స్గా ఉన్నాయి. ఇగో చూడండి, పాపే చెప్తుంది తను, రేషన్ కార్డులో ఒక పేరు ఉందంట, ఆధార్ కార్డులో ఒక పేరు ఉంది, మరి సర్టిఫికేట్లో
తేజస్విని ఉంది.
అంటే తేజస్విని ఒక చోట ఉంది, ఇంకో చోట ఏముంది, వెంకట తేజ అని ఉంది.
వెంకట తేజ.
కాబట్టి చూడండి ఎంత డిఫరెన్స్ వస్తుంది, ఎందుకు వస్తుంది, అది మనం చెక్ చేసుకోకపోవటం వల్ల జరుగుతుంది. కాబట్టి దయచేసి దయచేసి మరి ఇప్పటికైనా ఎవరికైనా ఇలాంటి డిఫరెన్స్లు ఉంటే సరి చేసుకోండి అండి. Thank you.